Sandhya Aqua Exports. నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. ఇక్కడ అన్యాయంగా భారతీయ జనతా పార్టీ నాయకురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారిని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ఇన్వాల్వ్ చేయడానికి కుట్రపూరితంగా ఈ సాక్షి పేపరోడు దొంగే దొంగ అన్నట్టుగా అప్పుడు కోడికత్తి వాళ్ళే పొడిపించుకుని ఈ చంద్రబాబు నాయుడు గారు చేయించుంటాడని, అలాగే బాబాయిని లేపేసి నారావారి రక్త చరిత్రని పేపర్లో ఎలా రాశారో అదే మోడల్లో ఇప్పుడు దొరికేసిన తర్వాత వాళ్ళు రాస్తున్నారు. అసలు ఆ కంపెనీలు ఏమిటి, ఆ ప్రమోటర్స్ ఎవరు, ఇదంతా నేను విశదీకరించవలసిన అవసరం, బాధ్యత కూడా నా మీద ఉంది. అందుకని నా బాధ్యత నిర్వహణలో భాగంగా నాకు తెలిసింది నేను స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది ఎవడైనా నేను తప్పు చెప్పాను అని ప్రూవ్ చేస్తే I'm ready for any challenge. చెప్పటం నా వంతు, నమ్ముతారా లేదా అనేది మీ ఇష్టం. సంధ్య మెరైన్ ఒక కంపెనీ, సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ వేరే కంపెనీ, అలాగే ఇంకో కంపెనీ ఏదో సంధ్య ఆక్వా టెక్ అని, అది కాస్త చిన్న కంపెనీ వీటితో కంపేర్ చేస్తే. ఒరిజినల్గా డాక్టర్ కేవి ప్రసాద్, ఆయన నాకు మంచి మిత్రుడు, వెరీ డీసెంట్ డాక్టర్. ఆయన కోనం వీరభద్రం గారు, వీరభద్రరావు గారు కలిసి ఈ ఫ్యాక్టరీని స్థాపించడం జరిగింది. వారి బ్రదర్స్ అమెరికాలో ఉంటారు, వారు కూడా అందులో పార్ట్నర్స్, ఒక డాక్టర్ శ్యామ్ గారు అని పెట్టారు. They are highly successful. ఎప్పుడైనా సరే అనుకున్న దానికన్నా లాభాలు అధికంగా వచ్చినప్పుడు ఒక్కోసారి మిత్రులుగానే విడిపోయి, మనకి పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుందాం అనే సదుద్దేశంతోనే స్నేహితులుగా ఎటువంటి వైషమ్యాలు లేకుండా వారు విడిపోయి, ఇది 9 సంవత్సరాల క్రితం విడిపోయి ఎవరి యూనిట్ వాళ్ళు. సో పాలకొల్లులో ఒక యూనిట్ ఉంది, ప్రకాశం జిల్లాలో యూనిట్ ఉంది. అలా ఒక యూనిట్ తీసుకుని వాళ్ళు ఫర్దర్ ఎక్స్పాన్షన్ చేసుకునేలాగా వాళ్ళు సెపరేట్ అయ్యారు. Both were successful. Sandhya Aqua Exports వాళ్ళ అబ్బాయి తను I think Kotaiah, వాళ్ళ తాతగారి పేరు పెట్టుకుని ఉంటారు. వాళ్ళందరూ ఏదో పొటాష్, సోడియం ఈ టైప్లో పెట్టుకుంటున్నారు పేర్లు, కానీ వాళ్ళ తాతగారి పేరు బహుశా పెట్టుకుని ఉండొచ్చు. తను అమెరికాలో సీఈఓగా ఆ వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ష్రింప్ ఇంపోర్ట్స్ ఇంటూ యుఎస్లో ప్రపంచంలోనే టాప్ 5 స్థానాల్లో ఒక స్థానాన్ని అతను దక్కించుకున్నాడు. వారి దురదృష్టం కొద్దీ మరి ప్రకాశం జిల్లాకు చెందినవారు ycp వాళ్ళు ఆయన్ని లైక్ చేస్తారు. ఆయన వైసీపీని లైక్ చేస్తాడో లేదో మనకు తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ ఉన్నప్పుడు వైసీపీని లైక్ చేయాల్సిందే. ఎందుకంటే వీరి కంపెనీ ఏదో ఆ క్లియరెన్స్ లేదు ఈ క్లియరెన్స్ లేదని అమర్ రాజాని ఇబ్బంది పెట్టినట్టే ఈ కంపెనీని కూడా ఆ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ప్రాబ్లం ఉందని ఈ కంపెనీని కూడా ఇబ్బంది పెట్టారు. ఎందుకు ఇబ్బంది పెట్టారు? నా వెర్షన్ నేను చెప్తా. సాక్షివాడు అప్పుడే ముందే అసలు ఈ కంపెనీ ఎన్విరాన్మెంటల్ రూల్స్ కూడా సరిగ్గా ఫాలో అవ్వట్లేదని చెప్పి చాలా తీవ్రమైన చర్యలు తీసుకున్నారు ఈ కంపెనీ మీద అని చెప్పి కూడా సాక్షివాడు రాశాడు. ఎందుకు అంటే ఎక్స్టార్షన్ కోసం వాళ్ళు అలా చేస్తారు. ఆ తర్వాత మరి బహుశా ఈయన వీళ్ళకి ఓకే సపోర్టర్గా కనిపించాల్సిన అవసరం ఎవరికైనా ఉంటుంది కాబట్టి ఎవడో నాలాంటి వాడు తల తెక్కోడు వరనా కొడకల్లారా అని చెప్పి బయటపడతారు తప్ప అందరూ అలా బయట పడలేరు. కాబట్టి ఆయన పర్హాప్స్ ఏదో చందాలు గిందాలు ఇచ్చి అప్పుడు బహుశా ఏమంటే మేము కొంచెం ఇంపోర్ట్ చేసుకోవాలని చెప్పి ఏదో డీల్ చేస్తుంటారు. ఎవరో సమ్ వెంకటరెడ్డి అని ఎవడో ఉన్నా అంట సమ్ మెరీన్ సంబంధించిన దాంట్లో అతని పాత్ర కూడా ఉందని అంటున్నారు. అది నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ పేరు అయితే వినపడింది. ఈ ఫోకస్ this, ఇది మొన్న జనవరిలో ఆ ఒంగోలులో ఉన్న వైఎస్ఆర్సీపీ ఆ కొద్దిమంది నాయకులు, ఇక్కడ ఇందులో బాపట్ల ఎంపీ గారి ఫోటో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, vijayasaireddy గారి ఫోటో ఉంది, ఇంకంతా బహుశా మాడుగుంట శ్రీనివాసరెడ్డి గారు అనుకుంటా, బాలినేని గారు, వీళ్ళు మరి ఇలా శుభాకాంక్షలు తెలిపారు కోనం వీరభద్రరావు కృష్ణకుమారి గారి దంపతులకి. ఇక్కడ స్వయం కృషితో చిన్న స్టేటస్ నుంచి పైకి ఎదిగిన కంపెనీ ఇది. ఇప్పుడు డాక్టర్ కేవి ప్రసాద్, ఆయన మెడికల్ డాక్టర్ అని చెప్పాను కదా, వారి కుమారుడికి శ్రీమతి పురంధరేశ్వరి డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి కుమార్తెను వారి అబ్బాయికి ఇచ్చి వివాహం ఎప్పుడో జరిగింది. ఓ 12 ఏళ్ళు అయిందో 14 ఏళ్ళు అయిందో ఎప్పుడో వివాహం జరిగింది. ఈ కంపెనీకి డాక్టర్ కేవి ప్రసాద్ గారికి ఎటువంటి సంబంధం లేదు. Is not even having single 10 rupee share or 100 rupee share in this company. కానీ పురంధరేశ్వర్ గారి బంధువులు అని చెప్పి ఈరోజు సాక్షిలో రాశాడు అంటే అది కేవలం భార్యాభర్తలు వీళ్ళందరూ కలిపి లేపేసి ఎలా అయితే నారాసుర రక్త చరిత్రను రాశారో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు గారిని బదనాం చేయటానికి వీళ్ళు ఆ పేరు రాసేస్తే రేపు ఎన్నికల్లో కూడా ఏదో ప్రభావం చూపించవచ్చు, పిచ్చోళ్ళు జనం నమ్ముతారు అనే ఒక తింగర ఉద్దేశంతో ఏమాత్రం సంబంధం లేని ఆ పేరుని ప్రస్తావించడం జరిగింది. అలాగే వాళ్ళ అబ్బాయికి కూడా ఈ కంపెనీతో సంబంధం ఉన్నట్టు, సింగిల్ షేర్ కూడా లేదు ఆ అబ్బాయికి కూడా. అబ్బాయి కంపెనీ వేరు, అది సంధ్య ఆక్వాటెక్ అనే ఒక వేరే కంపెనీతో తన వ్యాపారం ఓ మీడియం స్కేల్లో తను చేసుకుంటున్నాడు. సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనే ఈ Konam Veerabhadrarao company, it's a much bigger company with his son's day to day extraordinary genius. That company improve a lot, చాలా బాగా అభివృద్ధి చెందింది. ఎవరన్నా ఉంటే ఇదిగో ఇలా ఫ్యాక్టరీ మూసారు వీళ్ళు, మూసి మరి మాకు సహకరించు అని అడిగినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవడైనా మనలో ఎవరికైనా బ్రెజిల్లో ప్రెసిడెంట్ ఎవరో కనీసం 0.1% ఆఫ్ the politicians చెప్పగలిగినా నేను నా ఏళ్ళు నరుక్కుంటా. ఎవరో తెలుసు? ఎవరికీ తెలియదు. బ్రెజిల్ ప్రెసిడెంట్ ఎవడో ఎవరికైనా అసలు నోరు తిరుగుద్దా? అసలు మనకు సంబంధం ఏంటి బ్రెజిల్ ప్రెసిడెంట్ ఎవడో? అమెరికా అంటే మన బంధువులు అందరూ అక్కడ ఉంటారు కాబట్టి. బ్రెజిల్తో ఎవరికైనా వ్యాపార సంబంధాలు ఉంటే ఆ దేశం గురించి తెలుస్తుంది, మాట్లాడతారు. విజయసాయిరెడ్డి గారు 31 October 2022 అంటే ఒక సంవత్సరంన్నర క్రితం Congratulations to Luiz Inacio Lula da Silva on being elected as the new president of Brazil, hoping that the new government will strengthen democracy in the country and put an end to years of divisive administration. అంటే ఈయన అంత స్థాయి నాయకుడు అయిపోయాడంటే ఈ vijayasaireddy బ్రెజిల్లో ఎవడో ఎన్నికైతే బ్రెజిల్లో ఇంకా చాలా చక్కటి పరిపాలన ఉంటుంది ఈ క్యాండిడేట్ వచ్చిన తర్వాత అని ఇక్కడ ట్వీట్ పెట్టాడు. అంటే అసలు vijayasaireddy ఎవడో వాడికి ఎలా తెలుస్తుంది, అన్లెస్ వీడు అక్కడ వ్యవహారం నడపకపోతే. ఇది చూడండి, vijayasaireddy ఈ ట్వీట్ పెట్టవలసిన పని ఏంటి? ఇది ఈరోజు ఉదయం నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? vijayasaireddy గారికి అనగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ కంపెనీకి అంటే ఆ కంట్రీకి సంబంధ వ్యాపార సంబంధ బాంధవ్యాలు లేకుండా బుద్ధున్నోడు ఎవడైనా మనకేమాత్రం సంబంధం లేని కంట్రీతో ఉన్న ప్రెసిడెంట్కి, పైగా మనవాడు ఆంధ్రప్రదేశ్లో ఓ రాజ్యసభ ఎంపీ, అంత అవసరం ఉంటుందా? అంటే ఇది కంటైనర్ దొరుకుద్ది భవిష్యత్తులో, ఇవన్నీ మనకి యాంటీ అవుతాయని చెప్పి పాపం ఆ పిచ్చుకోన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేరు. ఆ ట్వీట్లు పెట్టి దురదలో కొంతమంది దూలంటారు, కొంతమంది దురద అంటారు, ఆ ప్రాంతాలను బట్టి. మరి మీరు ఏదైనా మీ ప్రాంతాన్ని బట్టి మీరు దూల అనుకోండి, లేకపోతే దురద అనుకోండి. కానీ మరి ఆయన అదప్పుడు తప్పులో కాలేశాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మరి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎక్కడైనా సరే ఆ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి, అంటే మీరు ఇంటర్నేషనల్గా కూడా ఈ డ్రగ్ డీల్లో ఉన్న వాళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళే ఉండగలరు. ఏదో నైజీరియా కుర్రోళ్ళు అల్లీలు దొరికే వాళ్ళు ఏంటి, ఏదో ఒక 10 గ్రాములు తీసుకొచ్చి ఏదో చిన్న చిన్న క్వాంటిటీస్ వాళ్ళ బతుకు తెరువు కోసం అమ్ముకుంటారు. It's a crime. సింగపూర్లో 1 గ్రాము దొరికిన ఉరి, మలేషియా సింగపూర్లో చాలా స్ట్రిక్ట్. అటువంటిది మరి ఇక్కడ ఆ గ్రాముల్లోనే ఆ రేంజ్లో యాక్షన్ ఉంటే ఏకంగా ఇది ఎఫ్ఐఆర్ ఓ 10 పేజీలు ఉంది. Just focus, just for information. నేను అంతా కూలంకషంగా అధ్యయనం చేశాను. ఇది CBI report. Just focus this front paper.
ఇది ఓకే ఎనఫ్. ఇది ఎఫ్ఐఆర్ రాశారు. ఇందులో బ్రెజిల్లో అది ఏ పోర్ట్లో బయలుదేరిందంటే కంటైనర్ ఆరిజినేటెడ్ ఫ్రమ్ బ్రెజిల్, బ్రెజిల్లోని డ్రగ్స్ కంటైనర్ శాంటోస్ అని బ్రెజిల్లో ఆ పోర్ట్ నుంచి ఒక కంటైనర్ 1000 బ్యాగులు 25 కిలోలు ఒక యూనిట్గా, అంటే ఒక ప్యాలెట్ అంటారు, ఒక ప్యాలెట్ మీద అలా పెడతారు. అంటే కింద చెక్క ఉంటుంది, ఇలా తీసి అలా పెడతానికి అనమాట.